పాకిస్తాన్ వక్ర బుద్ధి ఏ మాత్రం మారడం లేదు. న్యూ ఇయర్ వేళ బోర్డర్లో డ్రోన్తో కలకలం రేపింది. ఇంతకీ ఆ డ్రోన్లో ఏమున్నాయి? భారత బలగాలు ఎలా ఎదుర్కొన్నాయి?
జమ్మూ కాశ్మీర్ పూంచ్ సెక్టార్లోని నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ డ్రోన్ దూసుకురావడం కలకలం సృష్టించింది. ఖాదీ కర్మదా ప్రాంతంలోకి చొరబడ్డ పాక్ డ్రోన్ దాదాపు ఐదు నిమిషాల పాటు అక్కడే చక్కర్లు కొట్టింది. ఈ క్రమంలోనే ఐఈడీ, మందుగుండు సామాగ్రి, డ్రగ్స్ ను జారవిడిచింది. డ్రోన్ కదలికల్ని గుర్తించిన వెంటనే భద్రతాధికారులు అప్రమత్తమయ్యారు. డ్రోన్ నుంచి జారిపడ్డ వస్తువుల్ని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఖాదీ కర్మదా ఏరియాలోని ఉగ్రవాద గ్రూపులకు సాయం చేయడానికి ఉద్దేశించినవిగా అధికారులు భావిస్తున్నారు. దీంతో సరిహద్దు జిల్లాల్లో భద్రతా సమస్యలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఏదైనా ఉగ్రదాడి జరిగే అవకాశం ఉందా అనే కోణంలో ఖాదీ కర్మదాతో సహా పరిసర ప్రాంతాల్లో ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఘటన పూంచ్ ప్రాంతంలో జరగబోయే ఉగ్రదాడిలో భాగమా అని భద్రతా అధికారులు అనుమానిస్తున్నారు. ఈ నూతన సంవత్సరంలో పాక్ మద్దతున్న ఉగ్రవాద గ్రూపులు జమ్మూ కాశ్మీర్లో దాడికి ప్లాన్ చేశాయని గతంలో నిఘా వర్గాలు సూచించిన విషయాన్ని చెబుతున్నారు. క్రమంలోనే భారత సైన్యం జమ్మూ కాశ్మీర్ పోలీసులతో కలిసి నియంత్రణ రేఖ వెంబడి గాలింపు చర్యలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు. ఇప్పటికే పఠాన్కోట్, జమ్మూ, శ్రీనగర్ జాతీయ రహదారి సమీపంలోని జిల్లాల్లో వాహన తనిఖీలు ముమ్మరం చేశారు. న్యూ ఇయర్ వేడుకల వేళ జమ్మూ అంతటా భద్రత పెంచిన నేపథ్యంలో డ్రోన్ చక్కర్లు కొట్టడం కలకలం రేపుతోంది.